అందరికీ నమస్తే అండి. నా పేరు అనురాధ. నేను హైదరాబాద్లో ఉంటాను. సో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనగానే ఒక అద్భుత ప్రపంచం, ఒక అద్భుతమైన లోకం. ఎంత సంతోషంగా ఉంటుందంటే ఆ పేరు తలుచుకోగానే అందమైన అనుభూతులతో కూడుకున్న అందమైన లోకం అండి అది మనకి. చిన్నప్పుడు మేము చేసిన అల్లర్లు, మేము చేసినవన్నీ ఇప్పుడు మీకు చెప్తాను. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు సంగారెడ్డి పెద్దాపూర్కి మధ్యలో తొగరపల్లి అనే ఒక పల్లెటూరు అండి. ఆ ఊర్లోకి బస్సు సౌకర్యం కూడా లేదు, డైరెక్ట్ బస్సు సౌకర్యం కూడా లేదు. పెద్దాపూర్ దగ్గర మేము బస్ దిగేసి అక్కడ నుంచి ఆటోలోనో టూ వీలర్స్ మీద అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చేదన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు పెద్ద ఓపెన్ ప్లేస్ ఉండేది. ఆ ఓపెన్ ప్లేస్లో గన్నేరు, ముద్ద మందారము, మల్లె చెట్లు, ఇట్లా కూరగాయల చెట్లు, పచ్చిమిరపకాయల చెట్లు అని, టమాటో చెట్లు అని చాలా చెట్లు ఉండేవి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ముందు ఒక భాగంలో చిన్న కిరాణా కొట్టు ఉండేది. వెనుక సైడ్ అంతా మళ్ళీ రూమ్స్ ఉండేవి. పెద్ద పెద్ద పెంకుటిల్లే కానీ చాలా పెద్ద పెద్ద రూమ్స్ విశాలంగా ఉండేవి. అప్పుడు అమ్మమ్మ, మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కరెంట్ సౌకర్యం లేదండి. వాష్రూమ్స్ కూడా అప్పటికి ఇంకా కట్టి లేవన్నమాట. మేము ఎప్పుడన్నా వెళ్ళాలంటే చెరువుగట్ల వైపే వెళ్ళాల్సి వచ్చేదన్నమాట. సో మేము ఇంట్లో కరెంట్ లేదు, టీవీలు చూసే పని లేదు. మేము మొత్తము నాకు ఇద్దరు పిన్నిలు, ఇద్దరు మామయ్యలు అనమాట. సో మా మమ్మీది ఒక్కదాన్ని మ్యారేజ్ అయింది, ఇంకొక పిన్నిది మ్యారేజ్ అయింది. ఒక పిన్ని మ్యారేజ్ అవ్వలేదు, ఇద్దరు మామయ్యలు ఉండేవాళ్ళమండి. వాళ్ళు ముగ్గురు, మా పిన్ని పిల్లలు ముగ్గురు, మేము నలుగురం, మొత్తం కలిపి పది మంది వరకు మేము ఉండేవాళ్ళం. మా పక్కన కజిన్ సిస్టర్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చేవాళ్ళు మాతో. సో మొత్తం టెన్ మెంబర్స్ వరకు ఉండేవాళ్ళము. అల్లరి అల్లరి ఎంత అల్లరి చేసేవాళ్ళం అంటే అందరికీ మాకు వయసులో త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్, మా మామయ్యలకి మాకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్, మా పిన్నికి నాకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్, అట్లా చిన్న చిన్న గ్యాప్స్ అనమాట. ఎక్కువ లాంగ్ పెద్దోళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు, మేము చిన్నగాని లేదు, కొంచెం గ్యాప్తోనే ఉండేవాళ్ళం కనుక అందరం పిల్లల్లాగానే అల్లరి చేసేవాళ్ళము. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆ వచ్చే మట్టి వాసన ఏదైతే ఉందో, ఎంత అంటే కింద బండలు కూడా ఉండేవి కదండి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అంత పెద్ద ఇంట్లో అయినా కూడా అమ్మమ్మ ఉదయాన్నే లేచి మంచి ఆవు పేడతో ఇల్లంతా అలికేసి బార్డర్లో జాజుతో పెట్టేసి ముగ్గులు పెట్టేసేది. ఉదయం మూడింటికి లేచింది మా అమ్మమ్మ అంటే మధ్యాహ్నం వరకు, అంటే ఉదయం ఎనిమిది గంటలకల్లా ఆ పనంతా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ మా అందరికీ రెడీ చేసి పెట్టడం మా అమ్మమ్మ మాకు చాలా మంచిగా అనిపించేది. కిరాణా కొట్టు కూడా ఉండేది, తాతయ్య గారు కిరాణా కొట్టులో కూర్చునేవాళ్ళు. నేను వస్తు మార్పిడి కూడా అక్కడే చూశానండి. మన ఇప్పుడు అప్పుడు టైంలో అక్కడ వడ్లు, పెసలు, మళ్ళీ ఏమంటారు కందులు, మినుములు, ఉలువలు అట్లాంటివన్నీ తెచ్చిచ్చి వాళ్ళకి కావాల్సిన బియ్యము, నూనెలు, బెల్లము అట్లా తీసుకొని వెళ్ళేవాళ్ళు. వస్తు మార్పిడి కూడా నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చూశాను. నేను ఆ పల్లెటూరులోనే నాకు తెలుసు వస్తు మార్పిడి అంటే ఏంటి అనేది. ఇట్లా ఓహో ఇది ఇంత ఇస్తే ఇది ఇంత ఇస్తారు, ఇది ఇంత ఇస్తే ఇంత ఇస్తారు అని చెప్పేసేసి అట్లా చూసుకునే వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. అక్కడే నాకు తెలిసిందనమాట వస్తు మార్పిడి అంటే ఇది అని చెప్పి తెలిసింది.
అమ్మమ్మ మేము వెళ్తున్నామంటే ఎంతెంత పెద్ద డబ్బాల్లో మేము వస్తున్నాం, ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది మాకు అనగానే ఎంతెంత పెద్ద డబ్బాల్లో అప్పలు వడప్పలు చేసి పెట్టేది, చెకోడీలు చేసి పెట్టేది, మిక్చర్లు చేసి పెట్టేది, వివిధ రకాల పచ్చళ్ళు పెట్టేది, మంచి గుమ్మ పాలు. ఆ గుమ్మ పాలతో దానిపైన కట్టే మీగడ కోసము నేను మా చిన్న మామయ్య విపరీతంగా గొడవ పడేవాళ్ళమండి. ఎందుకంటే మా చిన్న మామయ్య కూడా ఇష్టము, నాకు ఇష్టము మీగడ పాలంటే. సో మా అమ్మమ్మ ఒక రూల్ పెట్టిందనమాట మా అందరికీ. పది మంది ఉన్నారు కదా, రోజు ఒకరు మార్నింగ్ ఒకరు తీసుకోవాలి, ఈవినింగ్ ఒకరు తీసుకోవాలి. అట్లా లిస్ట్ వైజ్ మేము లిస్ట్ వేసుకొని ఒకరం పొద్దున ఒకరం సాయంత్రం, ఒకరం పొద్దున ఒకరం సాయంత్రం, అట్లా ఈరోజు తీసుకున్న వాళ్ళు రేపు లేదు, రేపు తీసుకున్న వాళ్ళు ఎల్లుండి లేదని చెప్పి తీసుకునే వాళ్ళము. ఇంకేంటి, నాకు శోభన్ బాబు అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు శోభన్ బాబు మూవీస్ ఉంటాయి కదా, ఆ మూవీస్లో సాంగ్స్ తీసుకొని మేము పైనకి వెళ్ళి టెర్రస్ పైన, అంటే ఇప్పుడు టెర్రస్ పైన అంటున్నాం కానీ అప్పుడు బా మిద్దె పైకి ఎక్కినామంటే అక్కడ సమ్మర్లో మిద్దె పైన ఎక్కితే ఇంకా మాకు అక్కడ సందడే సందడి. మూవీ సాంగ్స్ చేసేవాళ్ళము, క్విజ్లు ఆడుకునే వాళ్ళము. ఇంకా ఏమంటారు, మామయ్యలను మేము అల్లరి చే పట్టించేది అక్కడే, ఆట పట్టించేది అక్కడే. ఇంక మేము అందరం ఒక్క చోట చేరామంటే మా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ కాదు, సాంగ్ కాంపిటీషన్స్ కాదు, డాన్స్ కాంపిటీషన్స్ కాదు, ఇది చేసాము, ఇది చేయలేదు, ఈ అల్లరి చేసాము, ఈ అల్లరి చేయలేదు అన్నది లేనే లేదండి. అంత అల్లరి చేసేవాళ్ళం. మా అమ్మమ్మ వేడివేడిగా కింద కూర్చొని కారం అప్పాలు చేసిస్తుంటే, కారపు రొట్టెలు అంటారు కదా, జొన్న పిండితో కారం రొట్టెలు చేసిస్తుంటే మేము పైన ఉండి పోటీలు పడి తింటుంటే మా అమ్మమ్మ చేయలేక అలసిపోయేది. ఇంకా ఆపండి, మీరు తినేది ఆపండి ఆపండి, దోశలు పోసినా ఏది పోసినా పట్టుకోవాలి, మిద్దె పైకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే కింద కిరాణా కొట్టు రష్గా ఉండేది ఫుల్గా. తాతయ్య కింద అస్సలు ఉండనిచ్చేవాళ్ళు కాదు, పైకి వెళ్ళి ఆడుకోండి అనేవాళ్ళు. పైకి వెళ్తే మాత్రం ఇంత గోల చేసేవాళ్ళం అంటే అంత గోల చేసేవాళ్ళం. ఇక మామిడి పళ్ళు మా గుమ్మం నుంచి వెళ్ళేదే లేదండి. రైతులు బుట్టల్లో తీసుకెళ్తే బుట్ట బుట్ట మామిడి పళ్ళు తీసుకోవాలి, లోపల తేవాలి, చిన్న చిన్నగా చాలా బాగుండేవి. ఎంత టేస్టీగా ఉండేవంటే ఆ మామిడి పళ్ళు. అసలు ఇప్పటి వరకు మళ్ళీ అలాంటి టేస్ట్ ఉన్న పళ్ళు నేను తినలేదండి నా లైఫ్లో. నేను చిన్నప్పుడు వెళ్ళి తిన్నవే. మా అమ్మమ్మ మాత్రం మా కోసం చాలా శ్రమ పడిందండి. మేము వెళ్తున్నామంటే పాపం తను ఒక్కతైనా, మమ్మీ వాళ్ళు ఎవరు రాకపోయినా తను ఒక్కతైనా ఇంతమందికి ఎంత ఓపికగా చేసి పెట్టేదో అమ్మే. ఆవిడ ఓపికకి ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుంది మన పైన బాధ్యతలు వచ్చి మన పిల్లలకి మనం చేస్తుంటే మా అమ్మమ్మ మా ఇంతమందికి ఎలా చేసి పెట్టేదో అన్ని రోజులు అనిపించేలాగా ఉంటుందండి. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉండేది. చెరుకు గడలు తీసుకొని వెళ్తే షుగరు మనకు బెల్లము షుగరు చేసి ఇచ్చే షుగర్ ఫ్యాక్టరీ ఉండేది. ఆ ఫ్యాక్టరీకి వెళ్ళే వాళ్ళము, బోర్ దగ్గర నుంచి వాటర్ కొట్టుకొచ్చేవాళ్ళం. పంచాయతీలో అక్కడ పవర్ ఎక్కడ ఎవరిళ్ళల్లో అప్పుడు పవర్ ఉండేది కాదండి. సో ఒక పంచాయతీ ఆఫీస్లో మాత్రమే టీవీ పెట్టేవాళ్ళు. అక్కడికి వెళ్ళి సాయంత్రం పూట టీవీ చూడడం నుంచొని అవన్నీ ఎంత మరపురాని జ్ఞాపకాలంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి అవకాశం మళ్ళీ అవన్నీ మేము గుర్తు చేసుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you Vasavi గారు మీకు.
Thank you so much. ఇంకా చాలా ఉంది కానీ సమయం మించిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ వీడియో అప్లోడ్ కాదేమో అని చెప్పేసి ఆపేస్తున్నానండి. ఇంకొక విషయం తెలుసా, మా మామయ్య ఒక గ్లాస్లో టీ తాగేవాళ్ళు అనమాట. ఆ గ్లాస్ ఎవరు ముట్టుకున్నా మా చిన్న మామయ్య ఒప్పుకునే వాళ్ళు కాదు. మా మామయ్యని నేను విసిగించేదాన్ని చూడండి, ఆ గ్లాస్ గురించి గొడవ పడేదాన్ని చూడండి, అసలు సూపర్. అసలు అట్లాంటి విషయాలన్నీ గుర్తొస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చాలా విషయాలు మీతో పంచుకోవాలని ఉంది కానీ